నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravnthi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే Padmini.
How are you?
Fine.
అక్క, అనఘాష్టమి వ్రతం చేయించాలి అని ఆల్రెడీ సంకల్పం ఉంది మీకు. <laughs> పోయిన సంవత్సరం కూడా చేసుకున్నాం చాలా బ్యూటిఫుల్ గా. ఈ సంవత్సరం కూడా ఉందా?
ఈ సంవత్సరం కూడా ఉంది పద్మిని.
ఎప్పుడుంది, ఎప్పుడు ఏం జరగబోతుంది, ఎక్కడికి రావాలి, ఇవన్నీ ఒక్కసారి చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. మనం గుడి లో చేసుకుందాము అని ఉంది. అయితే భగవంతుని సంకల్పం, స్వామి శ్రీపాదులు వారు అనుగ్రహం మనకు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఔదుంబర వృక్షం ఎక్కడైతే ఉందో అక్కడ చేసుకోవాలి ఆ అనఘాష్టమి వ్రతం అని చెప్పి నా కోరిక అనమాట, చిరకాల వాంఛ. అయితే మనకి అక్కడ ప్లేస్ దొరుకుతుంది అనేది ఒక టూ త్రీ డేస్లో కన్ఫర్మ్ అయిపోతుంది. నైంటీ నైన్ పర్సెంట్ అక్కడ దొరుకుతుంది. లేదు అంటే కనుక మనం రాముల వారిది ఎక్కడైతే మనం లాస్ట్ టైం రాముల వారిది రామ మందిరం గురించి మనం చేసుకున్నాం కదా, నిర్మాణం అయింది అని చెప్పి, అది కృష్ణాలయము.
కృష్ణాలయం కదా అది.
కానీ అక్కడ అనఘాష్టమి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, బోల్డ్ అంత మంచి ప్రాంగణం అది.
అక్కడ పెద్ద హాల్ అది ఉంటుంది, ఆ ప్రాంగణం ఉంటుంది కాబట్టి అక్కడ కూడా చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
రైట్. ఎన్నో తారీఖు అక్క?
జూన్ పద్నాలుగో తారీఖు అష్టమి అయింది, శుక్రవారం నాడు వచ్చింది.
ఓకే,
చాలా మంది ఆర్థిక ఇబ్బందులతో చాలా బాధపడుతున్నారు. అలాగే గ్రహ సంబంధ దోషాలు, గృహ సంబంధ దోషాలు, నెగిటివ్ ఎనర్జీస్ అని చెప్పి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటివన్నీ కూడా అనఘాష్టమి వ్రతం చేసుకుంటే అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. స్వామి చాలా చేయూతనందిస్తారు మనకి అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే అనఘాష్టమి రోజు మనం అనఘా దత్తుణ్ణి, anagha lakshmiని పూజించుకుంటాము. అలాగే అష్టసిద్ధులు వారి పిల్లలుగా ఉంటాయన్నమాట. అష్టసిద్ధులు ఆయన పిల్లలు అయినప్పుడు ఆయన్ని మనం పూజిస్తే గనక ఆ సిద్ధులన్నీ కూడా ఆయన అధీనంలో ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మనకి సహకరించి మన బాధలన్నీ కూడా తొలగింపజేస్తాయి అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అద్భుతం.
కాబట్టి అక్కడే చెయ్యాలి అనేది నా కోరిక. అలా అలా చెయ్యాలి స్వామికి అనేది నా కోరిక అనమాట.
రైట్. సో జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ శుక్లపక్ష అష్టమి రోజు అనఘాష్టమి వ్రతం ఉండబోతోంది.
అవును,
హైదరాబాద్ లో ఉండబోతోంది కాబట్టి ఎవరెవరు ఆ రోజు రావచ్చు, ఎవరెవరు అంటే పాల్గొనొచ్చా, గోత్రనామాలేనా?
పాల్గొనొచ్చు పద్మిని.
పాల్గొనొచ్చు.
అయితే ఈసారి మాత్రం ఓన్లీ ఫిఫ్టీ టికెట్సే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి భోజనం కూడా మనం ఏర్పాటు చేయాలి కాబట్టి, అలాగే ప్రాంగణం గురించి కూడా మనం ఆలోచించాలి కాబట్టి ఒక యాభై ఒక్క జంటలు అని అనుకుంటున్నాను. అలా ఉంటే బాగుంటుంది. లేదు ఎవరైనా మేము గోత్రనామాలే ఇవ్వాలనుకుంటున్నాము అని అంటే అలా కూడా ఇవ్వచ్చు.
దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు
కానీ దూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు కానీ వచ్చి వైఫ్ అండ్ హస్బెండ్ భార్యాభర్తలు ఇద్దరు వచ్చి పాల్గొంటే చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా లేదండి మేము ఒక్కళ్ళమే రావాలనుకుంటున్నాము అంటే అలా కూడా వచ్చి మీరు చేసుకోవచ్చు, తప్పకుండా చేసుకోవచ్చు, <laughs> తప్పకుండా చేసుకోవచ్చు.
వస్తాము అనుకుంటారు. పెళ్లి కాని పిల్లలు
చక్కటి మంచి ఉద్యోగం రావాలి అన్నా, చక్కటి వరుడు వధువు దొరకాలన్నా, లేదు ఇంట్లో సమస్యలు ఏమన్నా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలన్నా, ఇది నెరవేరదు అనే కోరిక నెరవేరాలన్నా కూడా ఇవన్నీ కూడా చక్కగా నెరవేరుతాయన్నమాట. ఎటువంటి పరిస్థితుల్లోనూ అధిగమిస్తాము ఆ కష్టాలని అని చెప్పుకోవచ్చు మనం.
ఎందుకని ఈ శుక్లపక్ష అష్టమిని మీరు ఎన్నుకున్నారు? ఆ డేనే ఆ రోజే అని ఎందుకు అనుకుంటున్నారు?
అంటే శుక్రవారం నాడు వచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను ఒకటి. ఇంకోటి అనఘాష్టమి ఎప్పుడన్నా చేసుకుంటే గనక శుక్లపక్ష అష్టమి నాడు చేసుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది అనమాట. జనరల్గా మనము మార్గశిర మాసం వచ్చే శుక్లపక్ష అష్టమి నాడు చేసుకుంటాం. అయితే అలా కాదు, జ్యేష్ఠమాసం చేసుకోవాలి అంతవరకు కాకుండా స్వామి అనుగ్రహం తొందరగా మనకి కలగాలి అనుకుంటే ఏ అష్టమి నాడైనా చేసుకోవచ్చు మనం. అయితే జ్యేష్ఠమాసం చేసుకుంటే చాలా మంచిది అనేది నా భావన. ఎలాంటి కష్టాలైనా కూడా తొలగిపోతాయి ఆ మాసం నాడు కనుక మనం ఏమైనా పూజలు చేసుకుంటే అనేది. ఏ మాసానికి ఆ మాస విశిష్టత ఉంటుంది మనకి. కాబట్టి ఇప్పుడు తొందరగా అంటే మొన్ననే మనం గాణగాపురం వెళ్ళొచ్చాం కదా, గాణగాపురం వెళ్ళొచ్చిన తర్వాత స్వామి అనుగ్రహం మనకి దక్కింది, స్వామి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనేది మనకి ఎలా తెలుస్తుంది? మనకి ఏదో ఏదో రకంగా తెలియాలి, నేను ఉన్నాను, నాకు నచ్చింది నువ్వు చేసిన ప్రోగ్రామ్ అనో, లేకపోతే మీరు అందరూ వచ్చి చక్కగా అక్కడికి వచ్చారనో ఏదో ఒక రూపకంగా మనకి చెప్పాలి కదా స్వామి అని నేను అనుకున్నప్పుడు అలా అనుకున్నాను. స్వామి నీకు ఎలా నచ్చిందా ఏంటి, మేము ఇంకో ప్రోగ్రామ్ ఏమైనా చెయ్యాలి అని అంటే నీ అనుజ్ఞ ఉంది మాకు అనేది ఎలా తెలుస్తుంది స్వామి అని చెప్పి నేను దండం పెట్టుకున్నప్పుడు నాకు ఎల్ఎన్ఎస్ జ్యువెలర్స్ అని చెప్పి మనకి ఇక్కడ కర్మన్ ఘట్లో ఉంది, మా చెల్లెలు పరిచయం చేసింది నాకు. అక్కడికి వెళ్ళి ఒక టూ త్రీ టైమ్స్ వెళ్ళడం జరిగింది ఈ మధ్యకాలంలో. మొన్న అక్షయ తృతీయ నాడు ప్రత్యేకంగా ఏదైనా కొనుక్కోవాలి ఈసారి అనేది చిన్నగా ఏదైనా కొందాంలే అని చెప్పి వెళ్ళడము, వాళ్ళు అనుకోకుండా లక్కీ డిప్లో మీ పేరు రాస్తామండి, అందరివి రాస్తున్నారు బలానా అని చెప్పి అనడం, సరే రాయండి అని చెప్పడం. మా అత్తయ్యకి చాలా ఉండింది కోరిక లక్కీ డిప్లో రావాలి sravnthi మనకి అని చెప్పి. తను చాలా ఎగ్జైట్ అయిపోతుంది అనమాట, మనకు వస్తుంది మనకు వస్తుంది నాకు నమ్మకం ఉంది అని చెప్పి. అక్కడే పక్కన స్వామి లక్ష్మీనరసింహ స్వామి విగ్రహం ఉంది, ఎల్ఎన్ఎస్ అంటే లక్ష్మీనరసింహ స్వామి అనమాట.
ఓకే.
అయితే స్వామి అంత కోరుకుంటుంది కదా, ఏదైనా నీ ప్రసాదంగానే భావిస్తాను నేను, ఇది రావాలి అది రావాలని నేను అనుకోవట్లేదు, నీ ప్రసాదంగా భావిస్తాను స్వామి అని చెప్పి నేను రాయడము చే వేయడం జరిగింది. అయితే వాళ్ళు నిన్న కాల్ చేశారు, నేను ఇలా అనుకున్నాను స్వామి నీకు ఎలా నచ్చింది మా ట్రిప్, మేము అంత బాగా అంత కష్టపడి వచ్చాము, అన్ని విధాల మేము అనుకున్న పనులన్నీ ఏవేవైతే మనం చేద్దాం అనుకున్నామో అవన్నీ కంప్లీట్ చేసాం పద్మిని అని చెప్పి అనుకోవడం. అనుకున్న ఒక టూ త్రీ అవర్స్కి నాకు కాల్ వచ్చింది, పద్మిని సిల్వర్ కాయిన్ గెలుచుకున్నారు మీరు అని చెప్పి. అంటే ఎందుకు స్వామి అనుగ్రహం ఎట్లా అని అంటే కనుక కాయిన్ వెనకాల లక్ష్మీ నరసింహస్వామి బొమ్మ ప్రింట్ చేసి ఉందన్నమాట. నేను చెప్పాను కదా నీకు, నృసింహ సరస్వతి స్వామి లక్ష్మీ నరసింహస్వామి అవతారమే నృసింహ సరస్వతి స్వామి వారు అనేది మనకి తార్కాణం ఉంది అని చెప్పి కూడా నీకు నేను చాలాసార్లు చెప్పాను. సో ఆ స్వామి ఈ స్వామిగా వచ్చారు <laughs> లక్ష్మీ సమేతంగా అని చెప్పి నాకు అనిపించింది. కాబట్టి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అయింది అనేది స్వామి నుంచి మనకి హింట్ వచ్చింది. కాబట్టి ఇది కూడా చేసుకోవాలి, అనఘాష్టమి చేసుకున్న తర్వాత నా లైఫ్ చేసుకోక ముందు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే అందరూ అంటారు మీరు ప్రతిదీ కూడా మీరు చేసుకుని ఉన్నారా అంటే, ప్రతిదీ నేను చేసుకున్న తర్వాత నేను చెప్తాను పద్మిని. అనఘాష్టమి చేసుకోవాలి అనే స్ఫురణకి నాకు రావడం, దాని గురించి మొత్తం అంతా వెతకడం, మీకు వే అబౌట్ వెళ్తే టూ థౌజండ్ సెవెంటీన్ are ఎయిటీన్లో చేసుకున్నానేమో నేను అనఘాష్టమి. కరెక్ట్గా మార్గశిర మాసం శుక్ల పక్ష అష్టమి నాడే చేసుకున్నా. ఈయన కూడా ఏమండి మనం పూజ చేసుకుంటున్నాం అని చెప్పి ఈయన కూడా చెప్పడం, బుక్ తెచ్చుకోవడం, అప్పటికప్పుడు ప్రింట్, అప్పుడు ఫోటోలు కూడా లేవు, మనం ప్రింట్ ఇచ్చి తెచ్చుకున్నాం అనమాట. ప్రింట్ ఇచ్చి తెచ్చుకోవడం ఇవన్నీ కూడా నేను చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకున్నది అనమాట ఆ రోజు. కాబట్టి అలానే అందరూ కూడా ఎలాంటి బాధలు ఉన్న అనఘాష్టమి చేసుకుంటే కలిసి వస్తుంది అనే నమ్మకం నాకుంది. కాబట్టి చెప్తున్నాను అనమాట.
రైట్. సో సుమారుగా ఎక్కడ ఉండొచ్చు అక్క, ఏ ప్రాంతంలో ఉండొచ్చు?
మనకి అయితే ఎల్బీ నగర్ ప్రాంతం, నాగోల్ అల్కాపురి క్రాస్ రోడ్స్ దగ్గర మనకి గుడి అంతా తెలుసు అక్కడ. లేదు అంటే గనక ఇటు ఓల్డ్ సిటీ వైపు అన్న చూస్తున్నాను. అంటే ఔదుంబర వృక్షం ఉన్న చోట చేసుకుంటే చాలా మంచిది అనేది నా భావన అనమాట.
రైట్.
ఎందుకంటే ఔదుంబరం ఎక్కడైతే ఉంటుందో స్వామి అక్కడ ఉంటారు. అలాగే లక్ష్మీ నరసింహస్వామికి కూడా ఔదుంబర వృక్ష ఛాయలోనే ఆయనకి కూడా స్వాంతన చేకూర్చారట లక్ష్మీ అమ్మవారు. కాబట్టి లక్ష్మీదేవి ప్రసన్నం అవ్వాలి అని అంటే కనుక మెయిన్గా దత్తాత్రేయ స్వామి మనకి మీరు చూస్తే కనుక మేడి చెట్టు కూడా స్వామి అక్కడ నాటారు. కుష్ఠరోగం వచ్చిన అతనికి ఎండిపోయిన మేడికర్ర తీసుకొచ్చి నాటుతారనమాట. ఔదుంబరం అంటే మేడి చెట్టు అనమాట.
మేడి చెట్టే.
కాబట్టి అక్కడ స్వామి ఉంటారు అనేది నా గట్టి భావన. ఎటువంటి పరిస్థితుల్లోనూ అక్కడ చేసుకోవాలి అని వాళ్ళు తప్పకుండా ఇస్తారు పర్మిషన్ అనేది అయితే నా మనసులో ఉంది.
యాక్చువల్గా పర్మిషన్ ఇచ్చిన తర్వాత చెప్దాం అనుకున్నాను, కానీ టైం తక్కువ ఉంది కదా మనకి, అందుకని ముందే చెప్తున్నాను.
తక్కువ ఉంది.
ఎవరైనా చేసుకోవాలి అనుకు చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా రండి.
పది రోజులే ఉంది. తప్పకుండా.
మీరు చక్కగా ఏమీ తెచ్చుకోకుండా కొంచెం తెచ్చుకోవాల్సిన ఐటమ్స్ అవి నేను చెప్తాను, మీరు ఏమేమి తెచ్చుకోవాలి అనేది నేను చెప్తాను. మిగతావన్నీ పూజా సామాన్ అంతా కూడా నేను అరేంజ్ చేయడము. ఒక కలిసాలు ఒకటి రాగు రాగివి చెంబులు తీసుకొచ్చుకుంటే మళ్ళీ మీరు తీసుకెళ్ళచ్చు అనమాట. అవి ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది, మిగతావన్నీ మీరు తీసుకెళ్ళచ్చు. ఇక పువ్వులు అవి అన్నీ కూడా మేమే ఇవ్వడం, పూజకు సంబంధించినవన్నీ మేమే ఇచ్చేస్తాం.
అన్ని పూజకు సంబంధించిన అంత జస్ట్ వస్తే సరిపోతుంది.
తర్వాత తీర్థ ప్రసాదాలకి.
తప్పకుండా మరి రావాలి, పూజ చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.